कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
भाई साहब कुछ ज्यादा नहीं हो गया? भाई साहब कुछ ज्यादा नहीं हो गया? मतलब कुछ।
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल।
పోలిపల్లి లోకేష్ యువగళం ముగింపు సభలో టీడీపీ నేతలకు నిరాశ ఎదురైంది. 2 గంటలకు సభ అని ప్రకటించిన ఇప్పటి వరకు సభకు జనం రాలేదని వాపోతున్నారు.
కృష్ణా జిల్లా గుడివాడలో చంద్రబాబు నిర్వహించిన రా కదలిరా సభ పేలవంగా సాగింది.
6 లక్షల మంది జనం వస్తారని తెలుగుదేశం నేతలు అంచనా వేస్తున్నారు.
చంద్రబాబు స్పీచ్ వినలేక పలువురు తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు వెనుదిరిగిపోయారు.
39 ఎకరాల్లో సభా ప్రాంగణం ఏర్పాట్లు చేసిన 30,000కు మించి జనం రాకపోవడంతో ఎల్లో నేతలు తలలు పట్టుకుంటున్నారు.
చంద్రబాబు మాట్లాడటం ప్రారంభించగానే సభాస్థానం నుంచి బయటకు వెళ్లిపోయారు.
యువగళం సభకు మొహం చాటేశారు విజయనగరం, శ్రీకాకుళం జిల్లా ప్రజలు.
ఇక చంద్రబాబు సభకు గుడివాడ టీడీపీ శ్రేణులు మొహం చాటేశాయి.
ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యుగంధర్ అందిస్తారు. యుగంధర్,
దీంతో గత్యంతరం లేక చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి టీడీపీ నేతలు జనసమీకరణ చేశారు.
కార్తీక్, ఈ రోజు విజయనగరం జిల్లా భోగాపురం మండలం కోటిపల్లి దగ్గర యువగళం 40వ సభను టీడీపీ నిర్వహిస్తోంది.
కృష్ణా జిల్లా గుడివాడలో చంద్రబాబు నిర్వహించిన రా కదలిరా సభ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
ఈ సభకు దాదాపు 250 ఎకరాల్లో ఈ సభ నిర్వహిస్తాం. దాదాపు 3 లక్షల నుంచి 5 లక్షల మంది వరకు వస్తారని చెప్పి ప్రకటన చేశారు.
సభ ఎంత పేలవంగా సాగిందో కనిపిస్తోంది.
తర్వాత జనసేన టీడీపీ కలిసి కాబట్టి 6 లక్షల వరకు వస్తారని ఒక హైప్ క్రియేట్ చేశారు.
చంద్రబాబు స్పీచ్ వినలేక పలువురు తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు వెనుదిరిగి వెళ్లిపోయిన పరిస్థితి.
తీరా ఈ రోజు ఇప్పుడు కార్యక్రమం చూస్తే 2 గంటలకు బహిరంగ సభ అని చెప్పి ప్రకటన చేసిన తర్వాత చుట్టుపక్కల నుంచి రైళ్లను, బస్సులను, ఆటోలను, కార్లను అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తే కేవలం ఇప్పుడు 4 గంటల సమయం దాటింది.
చంద్రబాబు మాట్లాడటం ప్రారంభించగానే సభాస్థానం నుంచి అందరూ బయటకు వెళ్లిపోయారు. ఇక చంద్రబాబు సభకు గుడివాడ టీడీపీ శ్రేణులు మొహం చాటేశాయి.
ఇప్పటికి కూడా సభా ప్రాంగణం దగ్గర దాదాపు టీడీపీ అగ్రనేత చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి టీడీపీ నేతలు జన సమీకరణ చేశారు.
నేను కూడా తెరవలేనటువంటి పరిస్థితి. ఒక 30,000 మంది వరకు తరలి వస్తారు, అంతకు మించి రారు అని ఉన్నటువంటి టీడీపీ నేతలందరూ నిరాశ చెందుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో 3 గంటల బహిరంగ సభ తాలూకు సంబంధించి ప్రముఖుల తాలూకా ప్రసంగాలు ప్రారంభం కావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా సభా ప్రాంగణం దగ్గరికి జనం.
రాజధాని భూములు కొన్నప్పుడు ఆ పేపర్స్ I think 3 days మా ఇంట్లోనే పెట్టారు. I think Narayana గారికి తెలియదు అనుకుంటా విషయము. మణి గారు కదా ఈ పని అంతా చేసింది. సో ఒక 3 డేస్ అయితే మా ఇంట్లోనే పెట్టారు ఆ పేపర్స్. 2 పెద్ద పెద్ద బస్తాలు అనొచ్చు ఆబ్వియస్లీ, ఒక 2 బస్తాలు దాకా పెట్టారు. మరి ఆ ఇంట్లో నేనున్నాను కదా, మణిగారు చేశారు హెల్ప్, మా ఇంట్లో పెట్టారు, ఒక 3 డేస్ పెట్టారు. మరి ఆ ఇంట్లో నేనున్నాను కదా, నాకు తెలీదా? నా దగ్గర ప్రూఫ్స్ లేవా? Think big, think big, think big, think big. ఎవరెవరు పేరున రాజధాని భూములు కొన్నారు, ఎవరెవరు బినామీస్ ఉన్నారు అన్న ప్రూఫ్స్ నా దగ్గర ఉండకుండానే ఉంటాయా? మా ఇంట్లో 3 డేస్ ఆ పేపర్లు ఉన్నప్పుడు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అవి సిబిసిఐడికి బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు నేను ఇంకా చూపించలే, ఇప్పుడు చూపిస్తా సిబిసిఐడికి. నారాయణ గారు అంత డౌట్ ఉంటే రమక్కకి ఫోన్ చేసి, నా రమక్కకి కాల్ చేస్తారో పక్కన ఉందో నాకు తెలీదు, రమక్కని అడగండి ఎక్కడున్నాయి పేపర్స్ అని. 3 డేస్ మా ఇంట్లో ఉంటే నేను రమక్క ఫోన్ చేసి దరిద్రం తీసుకెళ్తావా తగలబెట్టేయమంటావా అంటే హాఫ్ అన్ అవర్ లోపల మనిషిని పంపించి తెప్పించుకుంది. ఏ దరిద్రం పేపర్స్ అన్నీ మా కొంపలో ఉండొద్దు, తీసుకుపోతారా తగలేయమంటారా అంటే తీసుకుపోయింది. అందుకని రమక్క బాగా ఐడియా ఉండుంటుంది. అడగండి నీ భార్యని, పేపర్స్ ఎక్కడున్నాయి, రాజధానిలో కొట్టేసిన భూమి పేపర్స్ అన్నీ ఒక 3 డేస్ ఎవరింట్లో ఉన్నాయి అడగండి. నీ తమ్ముడిని అడగండి, ఎక్కడ పెట్టావురా పేపర్స్, మనం దొబ్బేసిన రాజధాని భూముల పేపర్స్ ఎట్లా తెలుస్తుంది ప్రియాకి మనం ఎంత దొబ్బేసాం భూములని, అడగండి. 3 డేస్ పేపర్స్ నా దగ్గర ఉన్నప్పుడు అంత మాత్రం నా దగ్గర ఎవిడెన్సెస్ ఉండమంటారా? సో మీడియా పీపుల్కి చూపించాలి కదా. వస్తా నెల్లూరుకి. Thank you very much. Bye.